గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో జరుగుతున్న ఆకస్మిక మరణాలపై పూర్తి స్పష్టత ఇవ్వాలని YCP Prathipadu నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం కలెక్టర్ గ్రీవెన్స్ లో బలసాని వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తురకపాలెం పర్యటన సమయంలో ఒక్కో నాయకుడు ఒక్కో మాట మాట్లాడుతున్నారని చెప్పారు. వారి మాటల కారణంగా ప్రజలు మరింత భయాందోళన చెందుతున్నారన్నారు. అదేవిధంగా మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఎడితే ఎట్టరా మనం?
ఒక్క సెకండ్ అన్నయ్య, ఫోటో తీసుకో.
వాళ్ళే అందరూ వాళ్ళే బాధితులే, అందరూ బాధితులే, చనిపోయిన బాధితులు అందరూ.
క్లియర్ చేయండి. ఏంటి అంటే ఎదురెదురు వెళ్తున్నారు, ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు.
ఒక 5 నెలల క్రితమే ఈ యొక్క వరుస మరణాల గురించి కానీ, అక్కడ వాటర్ కంటామినేషన్ అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల మనుషులు చనిపోతున్నారు. ఆ విషయం మేము ఒక 5 నెలల క్రితమే కలెక్టర్ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ 200 మంది అందరూ కూడాను సంతకాలు పెట్టి ఇవ్వడం జరిగింది. 5 నెలల క్రితం నుంచి ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నది లేదు. ఒక 3 వారాల క్రితం ఒక వ్యక్తి పల్లెలో మరణిస్తే అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఒకటే ఒక మాట, అన్న ఇక్కడ పరిస్థితి అసలు ఏం బాగాలేదు, అందరూ చనిపోతున్నారు, దగ్గర దగ్గర 2 నెలల వ్యవధిలోనే మొత్తం ఒక 30 మంది వరకు చనిపోవడం జరిగింది, మాకు అర్థం కావట్లేదు, ఇది నీటి సమస్య తెలియట్లేదు, లేదంటే బొడ్రాయి సమస్య తెలియట్లేదు, లేదంటే ఇతర ఇతర కారణాల వల్ల తెలియట్లేదు, ఏదైనా భయాందోళనకు గురై అందరూ కూడా నాకు చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని ఈ యొక్క 3 వారాల క్రితం మీడియా దృష్టికి మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ తీసుకెళ్తే ఇక్కడ ఉన్నట్టు సదరు ఎంపీ గారు అయినటువంటి పెమ్మసాని గారు వచ్చి, అలాగే వైద్య శాఖ మంత్రి గారు కూడా రావటం జరిగింది. వచ్చారు, బాగానే ఉంది. వచ్చిన తర్వాత ఏదో చేశాం, టెస్టులు చేశాం అని చెప్పి ఆయన ఒక నోరు తిరగినటువంటి ఒక పదాన్ని, ఇది మెడియాలసిస్ అనో మెలీడియాలసిస్ అనో, ఇది ఒక బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియా అనేది అరుదుగా ఉంటుంది, ఇది అక్కడ రావటం వల్ల మనుషులు అనుకోకుండా చనిపోతారు, దీనికంటూ ఒక మెడిసిన్స్ అంటే ప్రాపర్గా లేవు, ఇవి యాంటీబయాటిక్స్ కూడా అన్నీ పనిచేయవు, ఒకసారి వచ్చిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ జరగకపోతే చనిపోయి ఒక్కరోజులో చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఎంపీ గారు పెమ్మసాని గారు చెప్పడం జరిగింది. సరే, అదైపోతే వైద్య శాఖ మంత్రి గారు ఆయన వచ్చి అన్నారు, అలా కాదు, అలా కాదు, అక్కడ జరిగింది అది కాదు, అది వాటర్ కంటామినేషన్ వల్ల జరిగింది, అదైతే కాదు అని చెప్పేసి అన్నారు. సరే, అలా కాదు కదా అని చెప్పేసి ఎవరైతే ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు ఎవరైతే గెలిపించారో పాపం ఎమ్మెల్యే గారు అయినటువంటి బూర్ల రామాంజనేయులు గారు, ఆయన వచ్చి అంటారు ఇక్కడ అందరూ చనిపోయింది మద్యం తాగడం వల్ల చనిపోయారు, ఎస్సీలు బీసీలు మద్యం తాగడం వల్ల చనిపోయారని చెప్పేసి ఆయన వక్రీకరించి మాట్లాడారు.
ఇలాగా ప్రజలు అసలు ఏం జరుగుతుంది, ఏంటి అసలు మా పరిస్థితులు ఏంటి, మా బాధలు ఏంటి, మేము ఇలా చనిపోతున్నాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటే, సరే బయట నుంచి ఒక టీం పంపించాము గవర్నమెంట్ వాళ్ళు, ఒకటి ఇవన్నీ రిపోర్ట్స్ అన్ని తీసుకున్నాం, బ్లడ్ టెస్ట్లు అన్ని చేసాము. ఈ బ్లడ్ టెస్ట్లు చేసిన తర్వాత నిన్న ఒకటి కొత్తగా ఒకటి రిలీజ్ అయింది, ఇంకోటి కొత్తది ఒకటి రిలీజ్ అయింది. అదేమంటారంటే యురేనియం వల్ల వచ్చిందంటే అంటున్నారు, బోరు వల్ల వచ్చింది అంటున్నారు, లేదంటే స్టోన్ క్రషర్స్ వల్ల కింద వాటర్ స్టాగ్నెట్ అయిపోయి ఈ కోలి అనేటువంటి ఒక బ్యాక్టీరియా.